అందరికీ నమస్తే అండి. TRS పార్టీ అలియాస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక గమ్మత్తైన కామెంట్ నేను పొద్దున్న చూసా. మన సబ్స్క్రైబరే ఒక ఆయన కామెంట్ పెట్టారు, TRS BRS అయింది, బీఆర్ఎస్ VRS అవబోతోంది త్వరలో అని. నిజమే అనిపించింది. దాన్ని కొంచెం డీటెయిల్డ్గా అనలైజ్ చేయాలనిపించింది. అలా అనిపించి వీడియో చేస్తున్నా. TRS అంటే తెలంగాణ రాష్ట్ర సమితి. అంటే ఆ పార్టీ పేరులోనే ఒక ప్రాంతం, ఒక రాష్ట్రం ఉంది, తెలంగాణ అనే రాష్ట్రం ఉంది. ఆ పార్టీ ఆవిర్భావమే రాష్ట్ర విభజన కోసం. ఆ పార్టీ ఆవిర్భావం ఆవిర్భావమే ప్రాంతీయవాదం. ప్రాంతీయవాదం కూడా కాదు, ఉప ప్రాంతీయవాదం. భాషను విడగొట్టండి, ఒకే భాష ఉన్న జనాలను విడగొట్టండి అనే ఉద్దేశంతో మా ప్రాంతం మాకు కావాలి అని TRS పార్టీ అనే పార్టీని ఏర్పాటు చేశారు కదా. ఇందులో ఎక్కడా జాతీయ భావం లేదు, ఐక్యతా భావం లేదు. అధికారం వచ్చింది, పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించారు. అధికార గర్వం నెత్తికెక్కింది, తోలు మందమైంది. అంటే సారీ ఇలా అంటున్నందుకు, కానీ నిజమే. అందుకే ఏ మేము ఇంకా ఓన్లీ తెలంగాణకు పరిమితం అయితే ఎలా, మేము దేశ్కి నేత అయిపోయాము, మేము బీఆర్ఎస్ అయిపోయాము, మేము TRS కాదు, తెలంగాణ రాష్ట్ర సమితి కాదు, భారతీయ రాష్ట్ర సమితి అని అనుకున్నారు. పాపం పొరపాటున తెలంగాణలో ఒక ఐదో ఆరో ఎంపీ సీట్లు గెలిచి ఇతర రాష్ట్రాల్లో ఏదో ఒకటో రెండో ఎంపీ సీట్లు గెలిచుంటే ఇంకా పీఆర్ఎస్ అని పెట్టేసేవాళ్ళు, లే డబ్ల్యూఆర్ఎస్ అంటే ఓల్డ్ రాష్ట్ర సమితి అని పెట్టేసేవాడు కేసీఆర్ గారు. ఎందుకంటే మాటల మాయ మరాఠీ కదా, మాటలు విపరీతంగా చెప్తుంటాడు కదా కబుర్లు. సో ప్రపంచవ్యాప్తంగా కబుర్లు చెప్పి కాలక్షేపం చేద్దాం అనుకున్నాడు. సో ప్రజలకు తెలుసు ఎవరిని ఎప్పుడు దించాలి అనేది. అలా తెలిసి అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తుగా ఓడించారు. పార్లమెంట్ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో అయితే కనీసం ఖాతా కూడా తెరవలేదు. ఇరవై రెండేళ్ల చరిత్ర ఉన్న బీఆర్ఎస్ పార్టీ, TRS పార్టీ పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించ పరిపాలించిన పార్టీ లోక్సభ ఎన్నికల్లో సున్నాకు పడిపోయింది. అంటే ప్రజలు పార్టీ పేరు మార్పుని ఎంతగా తిరస్కరించారో చూడండి. అది సరికదా ఇతర రాష్ట్రాల్లో ఆ పార్టీ వాళ్ళు పోటీ చేయలేదు, కొన్ని చోట్ల పోటీ చేసినా డిపాజిట్లు రాలేదు, పరువు తక్కువ అనమాట. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా బీఆర్ఎస్ పార్టీని పెంచి పోషించాలని తోట చంద్రశేఖర్ గారిని పార్టీ అధ్యక్షుడిగా తీసుకొని ట్రై చేశారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా కొంత ప్రయత్నాలు, బ్యాక్ ఎండ్ ప్రయత్నాలు కొన్ని చేశారు. కానీ ప్రజలు దాన్ని తిరస్కరించారనమాట. అయినా ఇప్పుడు బీఆర్ఎస్ మళ్ళీ TRS అవుద్దా? అవదు, మార్చలేరు. పార్టీ పేరు అన్నిసార్లు మారిస్తే బాగోదు, కేడర్ చెప్పుకోలేరు, తల వంచుకోవాలి. సో అందుకే ఇంకా మళ్ళీ పాత పేరుకి వెళ్ళడం ఎందుకు, VRS అని పెట్టేసుకోండి. అంటే వాలంటరీ రిటైర్మెంట్ సమితి. అంటే ఆ పార్టీ ఇంకా ఫ్యూచర్లో అధికారంలోకి వచ్చే అవకాశం లేదేమో కాబట్టి వీలైతే VRS అని పెట్టుకోండి అని మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒక ఆయన కామెంట్ చేస్తే అది కొంచెం గమ్మత్తుగా ఉంది. ఎందుకంటే అన్ని ఎన్నికలు ఓడిపోతున్నారు. కంటోన్మెంట్ సిట్టింగ్ సీట్ ఓడిపోయారు, జూబ్లీ హిల్స్ సిట్టింగ్ సీట్ ఓడిపోయారు, లోక్సభ ఎన్నికల్లో మొత్తం పదిహేడు గాను పదిహేడులో ఒక్కటి కూడా గెలవలేదు. ప్లస్ స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా వాళ్ళు సమాయత్తంగా లేరు, కొంచెం క్యాడర్ అసంతృప్తిగా ఉన్నారు. పార్టీ ఓడిపోయినప్పటికీ క్యాడర్లో చీలిక వచ్చేసింది, నాయకత్వంలో చీల్చుకో చీలిక వచ్చేసింది. మరోవైపు కవిత గారు పదే పదే హరీష్ రావుని టార్గెట్ చేస్తున్నారు. కేసీఆర్ గారి ఆరోగ్యం క్షీణిస్తే పార్టీని నడిపించాల్సింది కేటీఆర్ అయినప్పటికీ కేటీఆర్కి సన్నిహితంగా కాస్త క్యాంపెయినింగ్ అంతా చూసుకోవాల్సింది అండ్ లీడర్షిప్ అంతా చూసుకోవాల్సింది, సమన్వయం చూసుకోవాల్సింది, పార్టీలో చాలామంది నాయకుల్ని పోషిస్తున్నది హరీష్ రావు గారు. సో హరీష్ రావు కూడా ప్రాధాన్యత ఉంటుంది. హరీష్ రావు ప్రాధాన్యత నచ్చక కవిత గారి పార్టీ నుంచి బయటకు వచ్చారని ఈ మధ్య చేసిన ట్వీట్ల ద్వారా కూడా బయటకు వచ్చింది. ట్వీట్లు ఏంటి, నిన్న ప్రెస్ మీటే పెట్టారు ఆమె, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓటమికి ఇతనే కారణమని. సో ఆమె అంత కడుపు మంటతో ఉన్నారు, అంత కోపంగా ఉన్నారు. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పార్టీని వాళ్ళు నయం చేసుకోలేదు, కుటుంబంలో కూడా చీలికొచ్చేసింది. కాబట్టి ఇంకా రిటైర్మెంట్కి వెళ్ళడం మంచిదేమో, అందుకే VRS వాలంటరీ రిటైర్మెంట్ సమితి అని పెట్టినట్టున్నారు. ఇంకెలాగా గెలవరు కాబట్టి రిటైర్మెంట్ అయిపోండి అని. సో ఇది కొంచెం సెటైరికల్గా అనిపించింది అనమాట, కామెంటు కొంచెం భిన్నంగా ఉంది, అందుకని ఆ కామెంట్ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మరీ మీకు పెడుతున్నా. Thank you.